కరప మండలం సిరిపురం సీమోను మెమోరియల్ పెంతుకోస్తు సంఘం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంఘ కాపరి రెవరెండ్ ఎం జేమ్స్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి రాజా ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వల్లూరి రాజా మాట్లాడుతూ లోకరక్షకుడు యేసుక్రీస్తు చూపిన ప్రేమ కరుణ మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని అన్నారు. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి తీయబడును అన్న క్రీస్తు వాక్కును గుర్తు చేశారు. ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం వ్యాప్తంగా సుమారు డెబ్బై ఐదు వేల కేకులను పంపిణీ చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరాలని ఎమ్మెల్యే పంతం నానాజీ సంపూర్ణ ఆరోగ్యం కోసం క్రైస్తవులు తమ ప్రార్థనల్లో గుర్తుంచుకోవాలని కోరారు. అనంతరం రెవరెండ్ ఎం జేమ్స్ మాట్లాడుతూ దాదాపు వెయ్యి మంది విశ్వాసుల మధ్య ఈ వేడుకలు జరగడం దేవుని కృప అని అన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, గ్రామ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, సంఘం పెద్దలు, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
అలాగనే మరి ఎస్సీ స్టేట్ కార్డు కూడా చప్పట్లు. విజయరామ కొంచెం పక్కన. రెండు విజయబాబు.
తెలియజేస్తున్నానండి. పాస్టర్స్ గారికి, పాస్టర్ గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు వల్లూరు రాజా. నేను ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ఆ దేవాది దేవుని దయతో ఈరోజు నాకు ఈ పదవి రావడం, ఆయన లేకపోతే ఏది జరగదు. ఎందుకంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు ఏమి జరగాలన్నా అయిన తర్వాతే నాకు తెలిసి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారు ఆయన. నేను నా చిన్న వయసులో ఎన్నో, మీ యవ్వనం అంటే తెలుసు కదా ఏ విధంగా ఉంటామో, కానీ ప్రతి ప్రమాదం వచ్చినప్పుడల్లా నన్ను ఆయన కాపాడుతూనే ఉన్నాడు. మరి ఈరోజు నేను ఎక్కడ కూర్చోన్నా, ఇక్కడ నిల్చున్నానంటే నేను అనర్హుణ్ణి. నాకు ఈ అర్హత ఇచ్చిన దేవాది దేవునికి మరొకసారి ఎలా లేని కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సాతాను శోధనలో ఎక్కువగా ఆ వయసులోనే ప్రవలంబిస్తాయని నా ఉద్దేశం. ఎందుకంటే నేను చాలా అనుభవించాను, చాలా చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో నుంచి ఈరోజు దేవుడు నన్ను కాపాడి ఈ రోజు నన్ను ఇక్కడ ఈ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ స్టేట్గా నిలబెట్టిన ఆయనకి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నానండి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మా నాన్నగారు ఒక గేట్ వాచ్మెన్ అండి, ఒక థియేటర్ దగ్గర ఒక గేట్ వాచ్మెన్గా పనిచేసే వ్యక్తి. మరి నా కష్టాన్ని గుర్తించింది మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గౌరవశ్రీ పంతం నానాజీ గారు. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి సుమారు కాకినాడ రూరల్ మొత్తం ప్రతి ఒక్క చర్చికి కేకులను, అంటే సుమారు డెబ్బై ఐదు వేల కేకులను ఏటా పంచిపెట్టి మనకు శుభాకాంక్షలు తెలియజేస్తారండి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడు మీకు తీయబడును. కాబట్టి నేను అడుగుతుంది ఏంటంటే మా పంతం నానాజీ గారి గురించి వారి కుటుంబ విషయంలో మీరు ప్రార్థన చేయమని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడ నిలబడడానికి ఆయన ఆశీస్సులు లేకపోతే నేను ఎక్కడ ఉన్నాను. ఎందుకంటే నాకు కష్టాన్ని గుర్తించింది ఆయన. మరి వారిని మీ ప్రార్థనలో గుర్తించుకోవాలని, అదేవిధంగా మీకు కేకులు పంచిపెట్టిన మా జనసేన నాయకులను కూడా, లోకల్ నాయకులను కూడా మీరు గుర్తుపెట్టుకుని మా కోసం ప్రార్థన చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున అర్జిస్తున్నాను. ప్రార్థనలో నన్ను కూడా గుర్తుపెట్టుకుని నేను మీ కుటుంబంలో ఒక్కలాగా మీరు అనుకోవాలని నన్ను ఇక్కడ పిలిపించిన పిలిచిన జేమ్స్ అయ్య గారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ మరొకసారి అందరికీ happy happy Christmas, merry merry Christmas. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే గౌరవనీయుల సర్పంచ్ గారికి కూడా నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.
ప్రార్థనా మందిర్ మరి సిరిపురం పక్షముగా దైవజనునిగా స్థానిక సంఘ కాపరిగా మీ ఎల్లరకు క్రిస్మస్ శుభములు తెలియపరుస్తూ, మరి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున సిరిపురం ఆ చర్చి ప్రక్కన గ్రౌండ్లో ఎంతో అత్యంత వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఈ సంవత్సరం కూడా ఆ దేవాతి దేవుడు ఘనంగా జరిగించారు. దాదాపు మరి వెయ్యి మంది వరకు భక్తులు ఈ యొక్క క్రిస్మస్లో పాల్గొని మరి దేవుణ్ణి ఎంతో మహిమపరిచారు, దైవ దేవుళ్ళు పొందుకున్నారు. వచ్చిన వారందరికీ క్రిస్మస్ సందర్భంగా మరి భోజన సదుపాయాలు సిద్ధపరిచాము. అలాగే యవనస్తులు చక్కని కొరియోగ్రఫీ చేశారు. అలాగే మరి సంఘ యూత్ వారు, అలాగే సంఘ పెద్దలు, సంఘ స్త్రీలు మరి వచ్చిన వారందరికీ చక్కని ఏర్పాట్లు మరి చేసి ఎంతో ఆ దేవదేవుని యొక్క ఈ యొక్క క్రిస్మస్ను ఘనంగా జరిగించడం జరిగింది. మరి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆ వచ్చినటువంటి ఉద్దేశము ఏమై ఉన్నదనంటే, నశించిపోతున్నటువంటి మానవులను వెతికి రక్షించాలని ఆ భగవంతుడైనటువంటి మరి పరమ తండ్రి తన జనతకి కుమారుడైన క్రీస్తుని లోకమునకు మరి ఎంతగానో బలియాగముగా పంపించినటువంటి ఆ యొక్క శుభతరుణమును పురస్కరించుకుని యావత్ ప్రపంచమంతా కూడా ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున క్రిస్మస్ వేడుకలు జరిగించుకుంటూ వస్తుండగా, మేమును ఆ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా మరి సిరిపురంలో అత్యంత వైభవంగా ఈ సంవత్సరం జరిగించడానికి దేవుడు కృపనిచ్చారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఆ ఆయన వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగు మరి మీకును మీ కుటుంబాలకును మరి మీ ప్రాంతములకు కూడా మరి ఉండాలని, అట్టి వెలుగుతో మీరు అందరూ కూడా నింపబడాలని సంఘ కాపరిగా నేను ఆశపడుతున్నాను. ఈ క్రిస్మస్.